ఎవ్వరు ఎన్ని చెప్పినా తెలుగు చిత్రసీమకు ఓ క్రమశిక్ష నేర్పింది నటరత్న ఎన్టీఆర్ గారు, నట సామ్రాట్ ఏఎన్ఆర్ గారని చెప్పాలి. వారిద్దరిలో వయసులో ఎన్టీఆర్ గారు పెద్దవారు. సినిమా రంగంలో ఎన్టీఆర్ గారి కంటే ముందే ఏఎన్ఆర్ గారు రాణించారు. దాంతో ఒకరినొకరు ఎంతో గౌరవించుకునేవారు. బ్రదర్ అంటూ ఆత్మీయంగా పిలుచుకునేవారు. తెరపై అనేక చిత్రాల్లో అన్నదమ్ములుగా నటించిన ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు నీ జీవితంలోనూ అలాగే మసులుకున్నారు. వారి మధ్య కొన్నాళ్ళు విభేదాలు తలెత్తినా అవి టీ కప్పులో తుఫాన్ లాంటివి. మళ్లీ కలుసుకున్నారు. కడదాకా అదే అన్నదమ్ముల అనుబంధంతో సాగారు. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు వంటి సమాన స్థాయి కలిగిన ఇద్దరు స్టార్స్ కలిసి 15 చిత్రాల్లో నటించడం ప్రపంచంలోనే ఓ అరుదైన రికార్డని ఏఎన్ఆర్ గారు చెప్పేవారు. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు ఇద్దరూ తమ పాత్రలకు ప్రాధాన్యమిచ్చేవారే కానీ ఏనాడు పాత్రల నిడివికై పాకులాడలేదు. అందువల్లే అన్ని సినిమాల్లో కలిసి నటించారని చెప్పవచ్చు. వారిద్దరూ కలిసి నటించిన తొలి చిత్రం పల్లెటూరు పిల్ల. 1950లో రూపొందిన ఈ చిత్రంలో ఇద్దరు హీరోలుగా నటించారు. ఎన్టీఆర్ గారికి ఇదే తొలి జానపద చిత్రం. తర్వాతి రోజుల్లో ఎన్టీఆర్ గారు తిరుగులేని జానపద కథానాయకునిగా సాగడం మరువురాని అంశం. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు అన్నదమ్ములుగా నటించిన సంసారం తెరకెక్కింది. ఇది కూడా 1950లోనే వెలుగు చూసింది. అప్పటిదాకా పౌరాణిక జానపదాలతో సాగిన ఏఎన్ఆర్ గారికి ఇదే మొదటి సాంఘిక సినిమా. ఆపై ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు రేచుక్క, పరివర్తన, మిస్సమ్మ, తెనాలి రామకృష్ణ, చరణదాసి, మాయాబజార్, భూకైలాస్, గుండమ్మ కథ, శ్రీకృష్ణార్జున యుద్ధం, రామదాసు, చాణక్య చంద్రగుప్త, రామకృష్ణులు, సత్యం శివం చిత్రాల్లో నటించారు. ఈ సినిమాల్లో పల్లెటూరి పిల్ల, సంసారం, మాయాబజార్, గుండమ్మ కథ చిత్రాలు రజతోత్సవం చూశాయి. వీటిలో మాయాబజార్ ఆల్ టైమ్ ఫేవరెట్గా జనాన్ని అలరిస్తోంది. అన్నిటికంటే బిగ్ హిట్గా గుండమ్మ కథ నిలిచింది. అయితే ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారి కాంబోలో వచ్చిన సినిమాల్లో అత్యధిక రోజులు ప్రదర్శితమైన చిత్రంగా సంసారం సినిమా నిలిచింది. ఈ సినిమా మద్రాసులో 224 రోజులు ఏకధాటిగా ప్రదర్శితమయ్యింది. 11 కేంద్రాల్లో శతదినోత్సవం చూసింది. సంసారం చిత్రంలోనిదే ఇక్కడ మనం చూస్తున్న స్టిల్. ఎల్వి ప్రసాద్ గారి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రాన్ని సివి రంగదాసన్ గారు నిర్మించారు. ఇందులో ఎన్టీఆర్ గారి భార్యగా లక్ష్మీరాజ్యం నటించగా ఏఎన్ఆర్ గారి జోడీగా పుష్పలత గారు నటించారు. ఈ చిత్రంలో ముందు ఎన్టీఆర్ గారి సరసన సావిత్రి గారిని నాయికగా ఎంచుకున్నారు. అయితే కెమెరా ముందు సావిత్రి గారు తెగ సిగ్గుపడుతూ ఉండటంతో ఆమెను తొలగించి ఆమె స్థానంలో పుష్పలత గారిని ఎంచుకున్నారు. అయితే ఇదే సినిమాలో ఏఎన్ఆర్ గారు ఎడ్ల బండి తోలుకుంటూ పోతూ ఉంటే పుష్పలత గారు ఆమె ఫ్రెండ్స్ టక్కు టక్కు టముకుల బండి అంటూ టీజ్ చేసే సాంగ్ ఉంది. అందులో కాసేపు సావిత్రి గారు తలుక్కుమన్నారు. ఏది ఏమైనా ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారి కాంబోలో అత్యధిక రోజులు ప్రదర్శితమైన చిత్రంగా సంసారం సినిమా నిలిచింది.